పథకాలు రెండు మూడు నెలల్లో వస్తాయి. అది తల్లికి వందనం ఇస్తా అన్నాడు, ఖచ్చితంగా ఇస్తాడు, అది కంపల్సరీగా ఇస్తాడు. అన్నా క్యాంటీన్ పెట్టారు, బాగానే జరుగుతుంది.
Free bus free bus
free bus అనేది కొంచెం టైం పట్టొచ్చు, అంటే అది కొద్దిగా కొత్తగా ఎలక్ట్రికల్ బస్సు కొనాలన్నాడు, అవి కొన్నాక ఏమి ఇస్తాడేమో.
అదే నిరుద్యోగ భృతి కూడా అని చెప్పారు. లేదు
అది కూడా ఇప్పుడు ఏది టెన్త్ క్లాస్ చదివిన లేడీస్కి ఇంట్లో ఉండి వర్క్ చేసే హోమ్ వర్క్ ఫర్ హోమ్ ఇస్తా అన్నాడు. అది ఇస్తే ఇవన్నీ చేసినట్టు చేయపోయినా ఒకటే నా ఉద్దేశం. అది ఒకటి చాలు లేడీస్కి. ఆ బస్సు ఏదో ఫ్రీకి ఇస్తే ఎక్కడి నుంచి ఆడకపోతే ఒక ఇరవై రూపాయలు ఛార్జ్ అయితే ఒక యాభై రూపాయలు ఛార్జ్ అయ్యేది. ఇదేదో ఆ ఎంప్లాయ్ జాబ్ అనేది ఇస్తే ఇంట్లో home work work for home అన్నాడు, అది ఇస్తే ఇంకా బాగా ఉంటారు కదా లేడీస్.
మరి ఈ మధ్య లోకేష్ గారు వాట్సాప్ గవర్నెన్స్ అన్నారు, అది ఏ విధంగా ఉంది? కొంతమంది ఏమో గతంలో జగన్మోహన్ రెడ్డి తెచ్చారని కూడా చెప్తున్నారు.
అంతకుముందు అంతకుముందు వచ్చినామని మనకు తెలియదనా? ఇప్పుడంటే మనం కలర్ చూసాం, నెంబర్ ఇచ్చారు, ఆ నెంబర్ మనం సేవ్ చేసుకున్నాం. సేవ్ చేసుకొని ఆ పలానా చాటుకి వెళ్ళాలి అనేది అవసరం లేదు. అంతకుముందు సచివాలయంకి వెళ్ళాలి, అదే పంచాయతీ ఆఫీస్ దగ్గర వెళ్ళి కరెంటు బిల్లు అయినా వస్తే కరెంటు బిల్లు కట్టేవాళ్ళు ఉండాలి. మామూలుగా మనం తెలిసింది యాక్చువల్ జరిగింది కరెంటు బిల్లు కట్టేవాళ్ళం ఇరవై తారీఖు ఇరవై తారీఖు. ఇప్పుడు ఏం లేకుండా మనం ఫోన్లో కట్టాం కరెంటు బిల్లు. నా ఫోన్లో వంద చూపిస్తా చూడస్తారా?
ఓకే, వాళ్ళు ఏమేమి వస్తున్నాయి వాట్సాప్ సేవలో
తిరుపతి మనం ఓన్లీ టెంపుల్స్ వస్తున్నాం ఫస్ట్ మనం చూసింది. ఎలక్ట్రికల్ బిల్లు కడుతున్నాం, ఆ రెండు భరోసా మేము వాడాం, బాగానే జరుగుతుంది, బాగానే ఎంపనీ అంతా విత్ ఇన్ సెకండ్స్లో అవుతుంది.
ఉపయోగం అంటారా?
ఉపయోగం కంపల్సరీగా ఉపయోగం. చదువుకున్న వాళ్ళందరికీ ఉపయోగమే. అంటే ముసలి వాళ్ళకి అనేది వాళ్ళ మనవాళ్ళు కొడుకులు కూతుళ్ళు
మరి ఇప్పుడు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వట్లేదు, ఈ ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వట్లేదు, కాలేజీలో సర్టిఫికేట్లు ఇవ్వట్లేదు అంటున్నారు. మరి ఎప్పుడు వేస్తారంటారు? వేస్తారా లేదా?
ఫీజు అనేది వేస్తారు. వాళ్ళు ఎవరిని పంపించొద్దు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి చెప్తున్నారు కదా, మనం ఎలా చూద్దాం వాళ్ళు తీసేస్తున్నారని? స్టూడెంట్స్ ఆపితే ఇబ్బంది, వాళ్ళు ఏం ఆపలేదు, వెళ్ళి వాళ్ళతో మాట్లాడారు ఆల్రెడీ, చేస్తారు.